హాయ్ హలో దోస్తులు, ఎట్లున్నారులే? ఖుషి ఖుషి. ఇగో ఈరోజైతే మీ ముందుకు గిట్ల షాయ్ గ్లాస్లో ఐస్ క్రీమ్స్ వేసుకొచ్చినాను. చాలా బాగుంటుంది. బయట ఏవో ఏవో ఐస్ క్రీమ్స్ తిని హెల్త్ పాడవడం కన్నా ఇట్లా ఇంట్లో ఈజీగా మంచిగా చేసుకొని తింటే మనకు కూడా చాలా మంచిది కదా. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఏమేమి ఐటమ్సో కాదండి, Happy Happy biscuits, Dairy Milk, చక్కెర, పాలు, ఒక ఇలాచి, గింతే అండి. ఈ ఐటమ్స్ వేసుకొని చేస్తే చాలా సూపర్ ఉంటుంది. మరి పోదామా వీడియోలకి? నేనైతే హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను అనమాట. ఒక ప్యాకెట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని వేసుకున్న తర్వాత ఇంకొక ప్యాకెట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్న తర్వాత దీనికి సరిపడా చక్కెర వేసేసుకోవాలండి. చక్కెర వేసేసుకున్నాక దీన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ కస కచ్చపచ్చగా కాకుండా మెత్తగా అయ్యేటట్టు మంచిగా పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత మన కాసల్లార్చిన పాలు ఉంటాయి కదా, కాచల్లార్చిన పాలు ఎంత కావాలంటే గంత పోసుకోండి. మరి అంతగా పోసుకుంటే మరీ పలచగా అయిపోతే మరి ఐస్ క్రీమ్ రాకుండా తిట్టుకోకుండా నన్నైతే. ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలి. మరి దాన్ని కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత సాయి గ్లాసులు తీసేసుకొని అందులో పోసేసుకోవాలి. ఇంకా చాయ్ గ్లాసులు కాకపోయినా కానీ ప్లాస్టిక్ చాయ్ గ్లాసులు ఉంటాయి కదా, అందులోకైనా మీరు పోసుకోవచ్చులేండి. ఇలా పోసేసుకున్న తర్వాత నేను డైరీ మిల్క్ తీసుకున్నాను. ఈ డైరీ మిల్క్ చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని అందులో వేసేసుకున్నాను అనమాట. ఇది వేసుకుంటే అక్కడక్కడ తింటూ ఉన్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బయట తిన్న ఐస్ క్రీమ్ లెక్కనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తిన్నాక మీరే అంటారులే ఎంత బాగుందో, మీరే చెప్తారులే. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చిందో. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిసే విధంగా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇలా మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ అనేవి ఉంటే స్టిక్స్ పెట్టేసుకోండి. లేకుంటే మీరు చాయ్ గ్లాసులో చాయ్ చెంచాలైనా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్ ఉంటేనే ఐస్ క్రీమ్ అయిద్దండి. మరి అంత చెప్పి కూడా ఇంత చెప్పకపోతే మళ్ళీ పెద్ద పరిశాన్లే. ఫ్రిడ్జ్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇలా ఐస్ క్రీమ్ అయిందండి ఫైవ్ అవర్స్ తర్వాత. చూడండి ఎంత మంచి టెంపరేచర్ ఎక్కువ పెట్టేసుకునేసరికి ఇలా ఈ విధంగా తొందరగా అయిపోయింది. టెంపరేచర్ నార్మల్గా ఉంటే నైట్ పెడితే మార్నింగ్ కల్లా అయిపోద్ది అండి, సిక్స్ ఎయిట్ అవర్స్లో. ఈ విధంగా అయిన ఐస్ క్రీమ్స్ని ఇలా వాటర్లో కొంచెం సేపు అలా తిప్పి చేత్తో ఇలా ఇలా అనుకుంటే ఈజీగా వచ్చేది. చూడండి ఎంత బాగుందో. నచ్చితే ఒక లైక్ చేసుకోండి.